ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు మరి మనము దారిద్ర్యతలో ఉన్న వారి కోసం ప్రార్థన చేసుకుందాం. ముఖ్యంగా దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మనం ధనవంతుల మగుటకే ఆయన దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడనమాట. అందుకే ఆయన పశువుల పాకలో పరుండబెట్టడం జరిగింది. దీనమైనటువంటి కుటుంబంలో పుట్టడం జరిగింది. దేవుని వాక్యంలో ఉంది, మనం ధనవంతుల మగుటకే ఆయన దరిద్రుడయ్యాడని. అయినప్పటికీ మన జీవితంలో ఇంకా దారిద్ర్యం ఏలుతుంది క్రీస్తుని నమ్ముకున్నా అని ఎవరైనా అనుకుంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ప్రభు కృపను బట్టి నేను ఖచ్చితంగా ఎందుకు మనం అభివృద్ధి చెందలేకపోతున్నాము అనే అంశాన్ని బైబిల్ వాక్యం ద్వారా మనం నిరూపణ చేసుకుందాం. దానికి రెండు కారణాలు చెప్తాను. ప్రస్తుతానికి ఒట్టి మాటలు లేమిడికి కారణం. అంటే ఉట్టుట్టిగానే బాత్కాలు కొడతారు కదా కొందరు, అవన్నీ కూడా లేమిడికి కారణం. రెండవది సోమరితనం వల్ల దారిద్ర్యం వస్తుందన్నమాట, సోమరితనం వల్ల. సో దరిద్రత నుండి విడిపించబడాలి అంటే ఏం చేయాలి అనేటివి కూడా నేను వీడియోలో చూపిస్తానండి. ప్రస్తుతానికి ఈరోజు ప్రార్థన చేసుకుందాం మనము ఆ విషయం గురించి. స్తోత్రము, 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 స్తోత్రం. కృపగల దేవా, దయగల మా రక్షకుడా యేసయ్యా నీకు స్తోత్రం. దయగల మా రాజువు యేసయ్యా నీకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ప్రభా దారిద్ర్యములో కొట్టుమిట్టుకులాడుతూ తినడానికి తిండి లేక అప్పుల బాధతో ప్రభా బాధపడుతున్నారో నాయన, అట్టి బిడ్డలందరికీ యేసు నామంలో విడుదల కలుగునుగాక. అప్పు చేయాలని ప్రేరేపిస్తున్న దురాత్మ శక్తులన్నింటినీ యేసు నామంలో లయపరుస్తున్నాను. ప్రతి విధమైనటువంటి బలహీనతలు యేసు నామంలో విడిచి వెళ్ళిపోవునుగాక. దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నానయ్యా. అయ్యా నీ ప్రియ బిడ్డలను కనికరించండి. దరిద్రమును దరిద్రులను లేవనెత్తే దేవుడు, పెంట కుప్పలో నుండి ప్రభు నీ బిడ్డలను లేవనెత్తే దేవుడు నాయన. మేము ధనవంతుల మగుటకే నువ్వు దరిద్రుడవయ్యా నీ వాక్యం సెలవిస్తుండగా అయ్యా నువ్వు దయచూపమని ప్రార్థిస్తున్నాను. పేదరికం నుండి విడుదల కలుగును గాక ప్రభా. ఏ విధంగా మరి ప్రభా డబ్బును పొదుపు చేసుకోవాలో, ఏ విధంగా ఖర్చులు పెట్టాలో బిడ్డలకు తగిన జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. పనులు లేక అల్లాడిపోతున్న ప్రతి బిడ్డకు పనిని దయచేయండి. ఎంత సంపాదించినా చిరిగిపోయిన సంచిలో పడినట్టుగా ఉన్నట్టుంటే ప్రభా ఆ పరిస్థితి నుండి విడుదల దయచేయండి యేసయ్యా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ఇప్పుడు ఈ సమయాన ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు ప్రభా యేసు నామంలో ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి ప్రభా మంచి పరిస్థితి కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. ఆర్థికపరమైన అభివృద్ధిని దయచేయండి. అప్పుల నుండి విడుదల దయచేయండి. అయ్యా డబ్బులు లేక అల్లాడుతున్న బిడ్డలకు ఏదో ఒక రూపకంగా ప్రభా వారికి డబ్బులు కలుగుటకై సహాయం చేయండి ప్రభా.
ఎంతోమంది బిడ్డలు తినడానికి తిండి లేకుంటున్నారయ్యా. అటు బిడ్డలందరికీ కూడా ప్రభా ఈ ఒక్క పూటనైనా ఆహారము లభించుటకై కృప చూపమని ప్రార్థిస్తూ, దేవా వారి పట్ల నీ దయను కనికరమును చూపమని, నువ్వెవ్వరిని కూడా ప్రభా పక్షపాతంగా చూసే దేవుడవు కాదు ప్రభా, ప్రతి ఒక్కరి మీద నీ కృపను దయచేయమని ప్రార్థిస్తూ, అయ్యా ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఏసయ్యా ఈ వీడియో ఎక్కడి వరకు చేరుతుందో వారందరిని ఆశీర్వదించమని ఏసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.